ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడి 7 నెలలు పూర్తి కాబోతుంది. ఇప్పుడు 7 నెలల పరిపాలన ఏ విధంగా ఉంది? ఎందుకంటే భారీ మెజారిటీతో అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ఆ పాలన మీద ప్రజల్లో ఎలాంటి అభిప్రాయం ఉంది? ఇదే అంశం మీద ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కోసం పనిచేసినటువంటి రాబిన్ శర్మ టీం ఇప్పుడు గ్రౌండ్ రిపోర్ట్స్ కూడా సిద్ధం చేస్తుందంట. ప్రభుత్వానికి అంటే కూటమి ప్రభుత్వానికి ఆ రాబిన్ శర్మ టీం అలర్ట్స్ కూడా ఇచ్చిందంట. ఇదే సమయంలోనే ప్రభుత్వంలోనూ రాబిన్ శర్మ సేవలు వినియోగించుకోవాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించుకున్నాడంట. గతంలో ఏ విధంగా అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఆ పీకే టీంని పెట్టుకునిందో సేమ్ అలానే ఇప్పుడు కూడా నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాబిన్ శర్మ టీంని ప్రభుత్వంలో కూడా భాగస్వామ్యం చేయాలని చెప్పేసి అనుకుంటున్నారట. దానికి సంబంధించి వాళ్ళ సేవలు కూడా ఉపయోగించుకోవాలని చెప్పేసి ఆయన నిర్ణయం కూడా తీసుకున్నాడంట. ఇందుకోసం కొత్త ఆలోచనలతో నారా చంద్రబాబు నాయుడు గారు ముందుకు వెళ్ళబోతున్నాడు. తన యొక్క పాలనలో కొత్త ఆలోచనలకు శ్రీకారం చుట్టబోతున్నాడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఇందుకోసం రాబిన్ శర్మ టీం సేవలను కొనసాగించాలని చెప్పేసి డిసైడ్ అయ్యాడంట. దీనికోసం చీఫ్ మినిస్టర్ ఫెలోస్ అనే పేరుతో ఒక యువ టీంను కూడా ఏర్పాటు చేయబోతున్నారంట. ఈ టీం క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుందో తెలుసుకోవడం, అదేవిధంగా లోటుపాట్ల గురించి నేరుగా ముఖ్యమంత్రికి నివేదిక ఇవ్వబోతుందంట. కొన్ని రాష్ట్రాల్లోని ముఖ్యమంత్రులు ఇప్పటికే ఇటువంటి బృందాలు వాళ్ళు వాడుకుంటున్నారు. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఏపీలో ఇలాంటి ఒక బృందాన్ని వాడుకోవాలని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు గట్టిగా అనుకోవడం, ఇందుకోసం 25 మందితో టీమును కూడా ఏర్పాటు చేయబోతున్నాడంట. ప్రతిష్టాత్మక విద్యా సంస్థల్లో ఉన్నత విద్యాభ్యాసం చేసినటువంటి ప్రతిభావంతుల్ని ఎంపిక చేయబోతున్నాడంట. శిక్షణ కూడా ఇవ్వబోతున్నాడంట. ఒక్కొక్క జిల్లాకు ఒక్కొక్క వ్యక్తిని కూడా నియమించబోతున్నారు. వాళ్ళకి జిల్లా బాధ్యతలు కూడా కేటాయించబోతున్నారంట.
I J K
ఇంకా ప్రభుత్వ నిర్ణయాలు, అదేవిధంగా ప్రభుత్వ పథకాల అమలు విషయంలో రాబిన్ శర్మ కూటమి ప్రభుత్వానికి సహాయకారిగా పనిచేయబోతుందంట. ప్రభుత్వ పనితీరు మీద ప్రజాభిప్రాయం ఎలా ఉందో ఎప్పటికప్పుడు తెలుసుకుని సూచనలు, సలహాలు ఇవ్వడానికి కొత్తగా ఒక టీమును కూడా నారా చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేయబోతున్నాడంట. అదేవిధంగా రాబిన్ శర్మ టీంలో కీలక సభ్యుడైనటువంటి శంతన్ స్థానంలో అనంత తివారీ నేతృత్వంలో ఒక కొత్త బృందం ప్రభుత్వానికి సహాయకారిగా కూడా పనిచేయబోతుందంట. దీన్ని పార్టీ తరఫున ఏర్పాటు చేయబోతున్నట్లు తెలుస్తుంది. ఇదే సమయంలో రాష్ట్ర ప్రభుత్వ ప్లానింగ్ శాఖ ఆధ్వర్యంలో ఒక బృందాన్ని మంత్రుల వద్ద కూడా నియమించబోతున్నారంట నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా ఇంకా ప్రజల యొక్క అభిప్రాయాలు, కూటమి ప్రభుత్వం మీద ప్రజలు ఏ విధంగా ఉండారు, సంతృప్తిగా ఉండారా లేదా, అదేవిధంగా నిరంతరం ప్రజాభిప్రాయ సేకరణ చేస్తారంట. ప్రజాభిప్రాయం కూడా తెలుసుకునేందుకు ఇప్పటికే అనేక మార్గాల ద్వారా నారా చంద్రబాబు నాయుడు గారు సమాచారం కూడా సేకరిస్తున్నాడు. ప్రభుత్వంలోని మంత్రులు, అదేవిధంగా కూటమి ఎమ్మెల్యేలు, వాళ్ళ నాయకులు, లోకల్లో ఉన్నటువంటి స్థానిక నాయకులు ఎలా పనిచేస్తున్నారు అనేది ఈ టీం ద్వారా వాళ్ళు తెలుసుకుంటారంట.
ఇప్పుడు 7 నెలల పాలన కూడా దాదాపు పూర్తి అయిపోయింది. ఇప్పుడు ప్రజల్లో ఉన్న అభిప్రాయాలు తెలుసుకునేందుకు ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. ఎన్నికల సమయంలో అనూహ్య విజయానికి సహకరించినటువంటి రాబిన్ శర్మ టీంను ఇప్పుడు తిరిగి రంగంలో కూడా నారా చంద్రబాబు నాయుడు గారు దించుతున్నాడు. ఇప్పటికే క్షేత్రస్థాయిలో పబ్లిక్ మూడ్ మీద ఈ టీం నివేదిక కూడా ఇచ్చిందంట నారా చంద్రబాబు నాయుడు గారికి. Already danger bells already Nara Chandrababu Naidu గారికి వెళ్ళిపోయినాయంట. చాలా చోట్ల అలర్ట్స్ అయితే గట్టిగా ఉన్నాయంట. దీంతోనే ఇప్పుడు ఈ రాబిన్ శర్మ సేవలను ఉపయోగించుకొని ఏవైతే రెడ్ అలర్ట్స్ ఉన్నాయో వాటన్నిటిని కూడా గ్రీన్ అలర్ట్స్లకు మార్చే విధంగా నారా చంద్రబాబు నాయుడు గారు కసరత్తు కూడా చేయబోతున్నాడంట. దానిలో భాగంగానే కొంతమంది మంత్రులకు కూడా ఉద్వాసన పలికి కొత్త వారికి కూడా అవకాశం కల్పించబోతున్నాడంట నారా చంద్రబాబు నాయుడు గారు. మరి చూడాలి ఏ విధంగా ఉంటుందో. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇలానే చేశాడు. ఆ పీకే టీం ఏదైతే ఉందో ఆ టీముని ఆ ఎలక్షన్ ముందు వాడుకున్నాడు. తర్వాత అధికారం చేపట్టిన తర్వాత కూడా వాళ్ళ సేవలను వాడుకున్నాడు. అయినా కానీ తర్వాత ఫలితాలు ఏ విధంగా వచ్చాయో కూడా మనం చూసాం. ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తారో చూడాలి.